యేసు శిష్యులలో ఒక శిష్యుడు తోమా ఒకానొక సందర్భంలో నా ప్రభువా నా దేవా అని అన్నట్టు ఒక సందర్భం మనకు కనబడుతుంది. అది యోహాను సువార్త మీరు అన్నట్టుగా ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో. మరి అక్కడ యేసు వారు తోమా మాట్లాడుతున్న సందర్భంలో తోమా అంటారు, నా ప్రభువా నా దేవా అని. వాస్తవానికి ఆ కాంటెస్ట్ని, ఆ సందర్భాన్ని మనం చూసినట్లయితే, అంతకన్నా ముందు ఒక ఐదు వాక్యాల ముందు నుంచి చదివినట్లయితే, యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై నాలుగో వాక్యం నుంచి చదివినట్లయితే సందర్భం మనకు అర్థమవుతుంది. అదేమిటి? యేసు వారు శిలువ మీద చనిపోయారు అని శిష్యులందరూ కూడా అనుకుంటున్నారు, బాధపడుతున్నారు. అలాంటి సందర్భంలో యేసువారు తన శిష్యులు కనబడతారు. శిష్యులు కనబడ్డప్పుడు ఆ శిష్యుల్లో తోమా అనే శిష్యుడు అక్కడ ఉండడు, మిగిలిన శిష్యులు ఉంటారు. మరి మిగిలిన శిష్యులు యేసువారు సాక్ష్యం చెప్తారు, నేను చనిపోలేదు, నేను సజీవంగా ఉన్నానన్న సాక్ష్యం చెప్తారు. మరి ఆ శిష్యులు ఆ తర్వాత తోమాకి చెబుతారు, నీవు లేనప్పుడు మా వద్దకు యేసు వచ్చారు, యేసు సజీవంగా ఉన్నాడు అన్న విషయం తోమాకి చెప్తే తోమా ఏమంటాడంటే, నేను నమ్మనుగాక నమ్మను, నేను నా కళ్ళారా యేసును చూస్తే కానీ నమ్మను, నేను చూస్తే కానీ నమ్మను, నా వేలు చాచి అతని చేతిలో పెట్టి, నా చెయ్యి చాచి అతని పక్కలో పెట్టి చూస్తే కానీ నేను అతన్ని నమ్మను, అంతకుముందు నేను నమ్మనని చెప్తారు. అది జరిగినటువంటి ఏడు రోజుల తర్వాత దాదాపుగా ఆ తోమా దగ్గరికి యేసు వచ్చి తోమాతో మాట్లాడుతుంటే తోమా ఆశ్చర్యపోతాడు. ఎందుకని ఆశ్చర్యపోతున్నాడు? ఆల్రెడీ యేసు చనిపోయాడు అని తోమా అనుకుంటున్నాడు. సడన్ గా ఎదురుగా యేసు కనబడేసరికి వెంటనే అన్నాడు, నా ప్రభువా నా దేవా అనడం జరిగింది. ఏదైనా ఒక ఆశ్చర్యకరమైన విషయం ఉన్నప్పుడు ఓ my God, ఓ నా దేవుడా అని అనడం సర్వసాధారణంగా ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు సమయం ఐదు గంటలైందని అనుకుంటున్నాడు ఒక వ్యక్తి, వాచ్ చూసేసరికి తొమ్మిది గంటలైంది. ఓ my God, తొమ్మిది అయింది అప్పుడే అని ఒక ఆశ్చర్యంగా పలికే ఒక విషయము. ఆశ్చర్యంగా పైనున్న దేవుణ్ణి ఓ నా ప్రభువా ఓ నా దేవా అన్నాడే తప్ప యేసును ఉద్దేశించి నా ప్రభువా నా దేవా అని తోమా అనలేదు. అయినప్పటికీ లేదండి, యేసునే అన్నాడు తోమా, యేసునే అన్నాడు, పైనున్న దేవుణ్ణి అనలేదు. నా ప్రభువా నా దేవా అని యేసునే అన్నాడు అంటే సరే, యేసునే నా ప్రభువా నా దేవా అంటే యేసు దేవుడైపోతాడా? చూడండి, బైబిల్ యొక్క పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి ఎవరు కూడా ఆ వాక్యాన్ని యేసును ఉద్దేశించి అని నమ్మినప్పటికీ యేసు దేవుడు అని అనుకోడు. ఎందుకంటే ఒకటో కొరింథీ ఎనిమిదో అధ్యాయం ఐదో వాక్యం ప్రకారముగా దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు. అనేక మంది దేవతలలో ఒక దేవ యేసు, అనేక మంది ప్రభువులలో ఒక ప్రభు యేసు. లేదండి యేసు ఆ దేవుడే అంటే ఎక్కడ కూడాను యేసు ఆ సర్వాధికారైన దేవుడని బైబిల్లో ఎక్కడా లేదు. పైగా ఆ యేసే నా ప్రభువా అని చెప్పేసి ఆ దేవుని పిలవడం జరిగింది. ఉదాహరణకి ప్రకటనా గ్రంథము మూడో అధ్యాయం రెండో వాక్యము, ప్రకటనా గ్రంథం మూడో అధ్యాయం ఇరవై రెండో వాక్యంలో యేసు ఆ దేవుని నా దేవుడు అని పిలవడం జరుగుతుంది.
యేసుకు ఒక దేవుడు ఉన్నాడు. ఇంతకుముందు నేను తెలియజేసిన ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో మన ప్రభువు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడు, యేసుక్రీస్తుకు ఒక దేవుడు ఉన్నాడు. మరి యేసు ప్రభువు అంటే ప్రభువులలో ఒక ప్రభువు, బోధకుడైన ప్రభువు అనే తప్ప మరి ఆయన దేవుడైన ప్రభు అనే ఉద్దేశం కాదు. మరి నా దేవా అన్నారు కదా, అవును, బైబిల్లో కూడా అనేక మందిని దేవుళ్ళని పిలవడం జరిగిందన్న విషయం చూసాం. మోషేని స్పష్టంగా దేవుడు అని నిర్గమకాండము నాలుగో అధ్యాయం పదహారు వాక్యంలో, ఏడో అధ్యాయం ఒకటో వాక్యంలో మోషేని దేవుడు అని అనడం జరిగింది. దేవుడిగా నియమించని స్వయంగా దేవుడే తెలియజేస్తున్నాడు. అని ఎంత మాత్రాన మోషే దేవుడైపోతారా? కాదు. అందుకే యెహోషువ ఇరవై రెండు ఇరవై రెండులో స్పష్టంగా ఉంది, దేవుళ్ళలో యెహోవా దేవుడు, దేవుళ్ళలో యెహోవాయే దేవుడు, యెహోవాయే అసలు దేవుడు, నిజమైన దేవుడు అని స్పష్టంగా ఉంది. ద్వితీయోపదేశకాండం పదో అధ్యాయం పదిహేడో వాక్యంలో మన దేవుడన్న యెహోవా పరమ దేవుడును పరమ ప్రభువును అయి ఉన్నాడు. కాబట్టి ఈ విషయాలు పరిశీలిస్తే మనకు విషయం అర్థం, ఆయన ప్రభువు కాదు, ఆయన ప్రభువులలో ఒక ప్రభువు మాత్రమే. మీ ప్రశ్నకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాను.